Hi friends, welcome to Swaroopa Dsp channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కళ్యాణి కాటన్ శారీస్ అండి. చాలా రోజుల నుంచి వీడియో అడుగుతున్నారు. మొన్న అన్బాక్సింగ్లోనే చాలా వరకు అయిపోయాయి. మళ్ళీ స్టాక్ వచ్చాక వీడియో పెడదామని చెప్పేసి వీడియో అయితే పెట్టలేదు. ప్రజెంట్ అయితే 17 కలర్స్ ఉన్నాయండి. 17 కలర్స్ కూడా లిమిటెడ్ స్టాక్, ఒక్కొక్కటి ఒక్కొక్క పీసు, 2 2 పీసెస్ మాత్రమే అలా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఫస్ట్ శారీ వచ్చేసి అసలు కళ్యాణి కాటన్ అంటేనే మనకు ఫస్ట్ వచ్చిన కలరు ఆరెంజ్ కలర్ అండి. ఇదిగోండి సేమ్ కలరు. ప్రజెంట్ అయితే 2 పీసెస్ ఉన్నాయండి అంతే. ఇదైతే 2 పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఆరెంజ్ కలర్కి మనకు గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. మీకు బార్డర్ చూపిస్తాను, 2 సైడ్స్ ఎలా వస్తుంది అనేది పళ్ళు చూపిస్తాను, అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. చాలా మందికి డౌట్ ఉంటుంది, ప్యూర్ కాటన్ అడుగుతున్నారు. ప్యూర్ కాటన్ కాదండి, 90% కాటన్ ఉంటుంది, 10% అయితే మిక్స్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి మీకు. ఇదిగోండి మెత్తగా ఉంటుంది. ఇదిగోండి ఎటువంటి మెయింటెనెన్స్ లేదండి. ఈ కళ్యాణి కాటన్ శారీస్కి మీరు ఎక్కడ తీసుకున్నా కూడా మెయింటెనెన్స్ అంటూ ఏమీ ఉండదు. మీరు వాష్ చేసుకొని మళ్ళీ కట్టుకోవచ్చు, ఇలాగే ఉంటుంది. మనకు దగ్గరికి రావడం కానీ ఐరన్ చేసుకోవడం కానీ అలా అటువంటివి ఏమీ ఉండదు. మనకు సేమ్ ఈ క్లాత్ ఎలా ఉంటుందో మీరు వాష్ చేసిన తర్వాత కూడా ఇదే విధంగా ఉంటుంది. కొన్ని ప్యూర్ కాటన్ శారీస్ ఏంటి అంటే వాష్ చేసినాక దగ్గరికి అయిపోతుంది, అది ఐరన్ చేస్తేనే బాగుంటుంది. ఇది అలా కాదండి, దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ అనేది లేదు. మీకు ఎలా ఉంటే అలాగే ఉంటుంది. ఇదిగోండి బార్డర్ అయితే మనకి ఈ డిజైన్లో వస్తుంది, పికాక్ డిజైన్లో డార్క్ బ్లూ కలర్. శారీ పళ్ళు అయితే ఇలా ఉంటుంది. సేమ్ మనకు బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మనకు శారీలో బ్లౌజే మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఏ శారీ తీసుకున్నా కూడా కలర్స్ అయినా ఆరెంజ్ కలర్ అయినా మీరు ఏది తీసుకున్నా కూడా ఓన్లీ 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కు గ్రీన్ కాంబినేషన్. మీకు ఒక్కసారి పళ్ళు కూడా చూపిస్తాను. శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా ఉంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది. దీనికి ఎటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళు లేదండి, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు అండి. ఇదిగోండి శారీ పళ్ళు అయితే అన్నిటికి కూడా ఇలా రిచ్గా ఉంటుంది. ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. మనకు సేమ్ ఆరెంజ్ కలర్లోనే కాంబినేషన్ వచ్చేసి బూటీస్ వచ్చాయండి దీనికి.
దీనికి ఆరెంజ్ కలర్కి ఇక్కడ మొత్తం కూడా గ్రీన్ కలర్ బూటీస్ వచ్చాయి. ఇదిగోండి, బూటీస్లో కావాలి అనుకుంటే తీసుకోండి. మనకు బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. మనకు సేమ్ బార్డర్ కలర్ గ్రీన్ కలర్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. మీకు అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది దీనికి ఏంటి అంటే శారీ మొత్తం వస్తాయండి ఈ బూటీస్. Only 799 rupees free shipping. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ మనకు శారీకి ఎటువంటి బార్డర్ ఉంటుందో బ్లౌజ్కి కూడా సేమ్ అదే కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. లిమిటెడ్ స్టాక్ అండి, ముందే చెప్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. 799 rupees free shipping. Next orange కలర్లో బ్లాక్ వచ్చిందండి. అసలు ఎంత బాగుందో బ్లాక్ కాంబినేషన్ అయితే. బార్డర్ బ్లాక్ ఉంటుంది, మనకు పళ్ళు బ్లాక్ వస్తుంది. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు కూడా బ్లాక్ వస్తుంది, బ్లౌజ్ కూడా బ్లాక్లోనే ఉంటుంది. క్లియర్గా చూసేసుకోండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ ఆరెంజ్ కలర్. ఇవి 2-3 పీసెస్ ఉన్నాయండి. ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో 3 పీసెస్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, డార్క్ బ్లూ కలర్. ఇదిగోండి వీటికి కూడా బూటీస్ వచ్చాయి. కొన్ని శారీస్కి ఏంటి అంటే బూటీస్ వచ్చాయి, కొన్నిటికి రాలేదు. చూసి తీసేసుకోండి. మనకు బార్డర్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా బూటీస్ వస్తాయి. ఇది పళ్ళు పార్ట్. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇక్కడ కనిపించేది బ్లౌజ్. డార్క్ బ్లూ అండి, అసలు చాలా బాగుంది. మీకు సేమ్ వీడియోలో కనిపించే కలరే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి parrot green colour. Parrot green కలర్కి బార్డర్ ఇలా ఉంటుంది. సేమ్ మనకు ఇలా మెరూన్ కలర్లో వచ్చేసి బార్డర్ సేమ్ ఇలాగే వస్తుంది బ్లౌజ్కి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్. బార్డర్ చూసి మీకు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బేబీ పింక్ షేడ్లో ఉంది. బేబీ పింక్కి మంచి డార్క్ మెరూన్ కలర్లో వచ్చిందండి బార్డర్. అలాగే పళ్ళు కూడా మనకు లైట్ బేబీ పింక్ షేడ్ ఉంది. ఇదిగోండి మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. మీకు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా సేమ్ మనకు పళ్ళు ఏ కలర్లో వస్తుందో అదే కలర్లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. మంచి baby pink colour, light colour అండి, పేస్టల్ కలర్. దానికి బార్డర్ మాత్రం హైలైట్గా వచ్చింది, డార్క్ కలర్ మెరూన్లో వచ్చింది. నెక్స్ట్ ఇంకొక బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి బ్రింజల్ కాంబినేషన్ వచ్చింది. వీటికైతే బూటీస్ కూడా వచ్చాయి. కలర్ అయితే సేమ్ మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ ఇదే కలర్. బార్డర్ కూడా సేమ్ మనకు పళ్ళు కలర్లోనే వచ్చేసింది. బ్లూ కలర్కి brinjal colour combination. Only 799 rupees free shipping. మీరు ఏది తీసుకున్నా 799 రూపీస్. నెక్స్ట్ ఎల్లో అండి. ఎల్లో కలర్కి పింక్ కాంబినేషన్. బార్డర్ చూసేసుకోండి, Yellow and pink combination. Next dark maroon కలర్కి బ్లాక్ కాంబినేషన్ అండి. మెరూన్ అయితే డార్క్ మెరూన్ అండి ఇది. ఇదిగోండి మీకు వీడియోలో కొంచెం లైట్గా అనిపిస్తుంది కానీ డార్క్ మెరూన్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ అయితే వచ్చింది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకు బ్లాక్లోనే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గంధం కలర్ అండి. గంధం కలర్కి బ్లాక్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి ఇలా గంధం కలర్కి బ్లాక్ అసలు అద్దిరిపోయిందండి కలర్ అయితే, అసలు ఎంత బాగుందో. ఇదిగోండి బార్డర్ కూడా ఇలా పికాక్ డిజైన్లో వచ్చింది. శారీ లుక్ అయితే ఇది. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఒక్క కలర్ బాగాలేదన్నట్టు ఏమీ లేదు, అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు ఏ కలర్ లేదో ఆ కలర్ అయితే తీసేసుకోండి. మెజెంటా పింక్ కలర్ అండి. మెజెంటా పింక్కి గ్రీన్ కలర్ అయితే బార్డర్ అయితే వచ్చింది. ఇదిగోండి మెజెంటా పింక్ కలర్. కెమెరా కొంచెం ఒక్క నిమిషం అండి, ఇది కొంచెం క్లీన్ చేస్తున్నాను. ఇదిగోండి మెజెంటా పింక్కి green combination. Only 799 rupees free shipping. Next వచ్చేసి మెజెంటా పింక్ బార్డర్ వచ్చింది. మనకు లావెండర్ కలర్లో శారీ అయితే ఉంది. అసలు ఎంత బాగుందో చూడండి శారీ అయితే. బార్డర్ కూడా దానికి తగ్గట్టే వచ్చింది. లావెండర్ కలర్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పింక్కి గ్రీన్ కాంబినేషన్ అండి. ఆనియన్ పింక్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇదిగోండి బార్డర్ అయితే ఇలా ఉంటుంది. శారీ కలర్ ఇది. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నెమీ బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. అసలు ఇది చూడండి కలర్ ఎంత బాగుందో. మనకి దీనికి బూటీస్ కూడా గోల్డ్ కలర్లో వచ్చేసాయి. బార్డర్ ఇలా ఉంటుంది, పళ్ళు అయితే ఇలా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్కి మెరూన్ కాంబినేషన్. మీకు వీడియోలో రామా గ్రీన్ ఎప్పుడు ఇదే కాదండి, ఏదైనా రామా గ్రీన్ కలర్ వీడియోలో సరిగ్గా కనిపించదు. డార్క్ కలర్ అయితే ఉంది శారీ అయితే, కానీ వీడియోలో లైట్గా కనిపిస్తుంది, డార్క్గా ఉంది రామా గ్రీన్. రామా గ్రీన్కి మనకు కాంబినేషన్ బార్డర్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, ఆపోజిట్గా వచ్చింది, చాలా బాగుంది. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా కూడా వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు క్లియర్గా పిక్ షేర్ చేస్తాము. అలాగే బ్లౌజ్ కూడా ఏ కలర్ ఉందన్నది కూడా మీకు షేర్ చేస్తాము. మర్చిపోయానండి, ప్రతి దానికి కూడా టజిల్స్ వస్తాయి. ఇదిగోండి, ప్రతి శారీకి కూడా మనకు శారీ టజిల్సే వస్తాయి. లాస్ట్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. వీటికి బూటీస్ కూడా వచ్చాయండి. కొన్నిటికి బూటీస్ వచ్చాయి, కొన్నిటికి బూటీస్ రాలేదు. చూసి తీసేసుకోండి. మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఏది నచ్చినా కూడా 8341376799కు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక పేమెంట్స్ అయితే వేసేసేయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 799 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.